ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నుంచి ఈ నాలుగు రాశుల వారికి మంచి రోజులు రాబోతున్నాయి. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కుజుడు జూలై 12 నుంచి తన రాశిని మార్చుకోబోతున్నాడు. దీనివల్ల రానున్న 45 రోజులు ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం కలగబోతుంది. కుజుడి అనుగ్రహంతో మంచి రోజులు మొదలు కాబోతున్నాయి. అంగారకుణ్ణి అన్ని గ్రహాలకు అధిపతి అంటారు. శక్తి, సోదరుడు, భూమి, బలం, ధైర్యం, శక్తి, ధైర్య సాహసాలకు బాధ్యత వహించే గ్రహంగా కుజుణ్ణి భావిస్తారు. రేపు అంటే జూలై 12 నుంచి కుజుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కొన్ని రాశుల వారికి జూలై 12 తర్వాత సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశిలో ఇప్పటికే దేవగురు బృహస్పతి సంచరిస్తున్నాడు. దీంతో ఈ రాశిలో గురు కుజ కలయిక ఏర్పడుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో ఈ రెండు గ్రహాల కలయిక శుభమైందిగా భావిస్తారు. కుజుడు వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టవశాత్తు ఉంటుంది. కుజుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అదృష్టం కూడా మేల్కొంటుంది. వృషభ రాశిలో కుజుడు ప్రవేశంతో ఏ రాశుల వారికి మంచి రోజులు వస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. కుజుడు సంచారంతో ఆర్థిక లాభం ఉంటుంది. పనిలో విజయం సాధిస్తారు. విద్యారంగంలో ముడిపడిన ప్రజలకు ఈ సమయం వరం కంటే తక్కువ కాదు. మీరు అదృష్టం పూర్తి మద్దతును పొందుతారు. ఈ కాలంలో లావాదేవీల నుండి లాభం ఉంటుంది. పెట్టుబడి పెట్టడానికి సమయం చాలా బాగుంది. సింహరాశి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. అదృష్టం మీ వైపు ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. క్లిష్ట సమయాల్లో కుటుంబ సభ్యుల నుండి సహకారం లభిస్తుంది. కన్యా రాశి. కార్యాలయంలో మీరు చేసే పనికి ప్రశంసలు లభిస్తాయి. అధికారుల నుంచి సహకారం అందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడము లాభదాయకంగా ఉంటుంది. గణేశుడి అనుగ్రహంతో మీరు మీ పనిలో విజయం సాధిస్తారు.
ధనుసు రాశి. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకు సమయం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఆర్థిక లాభం ఉంటుంది. ఇది ఆర్థిక అంశాన్ని బలోపేతం చేస్తుంది. కుటుంబ సభ్యులతో గడుపుతారు. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. కుజుడి సంచారం వల్ల ఈ మూడు రాశుల వారికి మాత్రం ఇబ్బందులు కలగజేస్తుంది. మిథునం, కర్కాటకం, కుంభరాశుల వారికి ఆర్థికంగా నష్టాలు సంభవిస్తాయి. ప్రత్యర్థుల చేతిలో ఓటమి చవిచూడాల్సి వస్తుంది. ఈ కాలంలో ఖర్చులు పెరుగుతాయి. పెట్టుబడులకు ఇది అనుకూల సమయం కాదు. ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. కెరీర్కు సంబంధించిన విషయాల్లో అజాగ్రత్త పనికిరాదు. కోర్టు కేసులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for.